Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara madam ఈరోజు తన సోషల్ మీడియాలో కొన్ని పిక్స్ని, వీడియోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదేంటి అంటే, "How is your festival going on" అంటూ తన పిక్ని పెట్టి, మీ ఫెస్టివల్ ఎలా జరిగిందంటూ అడుగుతూ ఉన్నటువంటి ఒక పిక్ని పెట్టడం జరిగింది. మరో కొటేషన్ ఏంటంటే, "The world around you is beautiful when the world within you is peaceful" అంటూ మరొకటి. మరొక వీడియోని, "It's gonna be okay, everyone needs a bad day, remember you told me you are not alone, just pick up the phone." మీరేం ఒంటరిగా లేరు, మీకు ఎన్ని బాధలు వచ్చినా సరే ఒక్కసారి ఫోన్ తీయండి, మీకోసం పట్టించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అంటూ, ఫోన్తో మనం ఎంత కనెక్ట్ అయిపోయామో దానికి సంబంధించిన ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో అయితే చాలా చాలా బాగుంది. సో ఫెస్టివల్ ఎవరెవరు ఎలా చేసుకున్నారో మేడంకి అయితే పోస్ట్ చేయండి. ఈరోజు తన సోషల్ మీడియాలో పెట్టిన ఫొటోస్కి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.